దానం తుభ్యమహం సంప్రదదే. నమమ అనకూడదు ఇక్కడ ప్రత్యేకంగా కన్యాదానంలో ఏ దానంలోనైనా నమమ అని తప్పకుండా అనాలి. కన్యాదానంలో నమమ అని అనకూడదు, ఇది గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఫ్లోలో వారు చెప్పించినా మీకు వచ్చినా ఆ పదం మాత్రం చెప్పకూడదు అన్నమాట. చక్కగా స్వామివారికి అమ్మవారిని ఇచ్చి హర నమః పార్వతీపతయే.
హర మహాదేవ హర శంభో శంకర. కాంచీ బ్రహ్మపురి మహేంద్ర నగరీ మాయాపురి శ్రీపురి కాశీ సిద్ధపురి నీరాజ నగరీ రంగారంగ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. శుభముహూర్తకాలే సూర్య అయం ముహూర్త శుభముహూర్తోస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. అభ్రాతృభ్య శుభముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ప్రసిద్ధి.
పద్మావతి గారు మాంగళ్య గౌరీ దేవత ప్రీత్యర్థం యావచ్చక్తి జ్ఞాన ఆవాహనాది షోడశోపచార పూజాం.
ఫస్ట్ telngana రాష్ట్రం రాగానే జగద్గురులు విధుశేఖర భారతీ స్వామి వారిని అంటే పట్టంగానే ఆ రోజు నాకు బాగా గుర్తు, డిక్కే అరుణ గారు, సమరసింహారెడ్డి గారు వాళ్ళ ఆహ్వానం మేరకు స్వామివారు telnganaలో అడుగుపెట్టారు. విధుశేఖర భారతీ స్వామివారు. ఇప్పటివరకు స్వామివారిని అంతకుముందు చూసే కానీ చిన్నపిల్లప్పుడు, తర్వాత స్వామివారిని చూడలేదు. చూడంగానే నాగేశ్వరరావు ఏంటి ఇటు వచ్చారంటే, మీరు అక్కడ యాక్చువల్గా చిలుమూరు ప్రోగ్రాం లేదు, అనంతపురం అంతకంటే లేదు, చిలుమూరు అంతకంటే లేదు, రెండూ లేవు. నేను వెళ్ళి స్వామివారిని అడిగాను, మీరు నాన్నగారు గోపాలం గారు నాగేశ్వరరావు అడిగిన మీదన మీరు ప్రోగ్రాం చేంజ్ చేయండి అని స్వామివారిని రిక్వెస్ట్ చేయటం. అందుకు విధుశేఖర భారతీ స్వామివారు అనంతరం చిలుమూరు ప్రోగ్రాం లేకపోయినా కొల్లూరు కూడా లేదు యాక్చువల్గా దాంట్లో. ఆ రెండింటి మళ్ళీ ఆ రోజు అక్కడ కూర్చుని మీ అందరి సమక్షంలో మళ్ళీ ఆ డేట్లన్నీ సరి చేసుకుంటూ అమావాస్య రోజుకి చిలుమూరు చేరుకున్నారు. ఆ రోజు నేను స్వామివారిని ఒకటి అడిగాను, స్వామి ఇక్కడ ఇట్లా దేవస్థానం, ఇంత పురాతన దేవాలయం, చాలామంది రావట్లేదు, కానీ నాకు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటుంది, ఈ కార్యక్రమాలు కార్తీక మాసంలో వస్తారు, మిగతా రోజుల్లో మనుషులు సరిగ్గా రారు, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుందని స్వామివారిని రిక్వెస్ట్ చేస్తే అది మీకు కూడా తెలుసు. అనంతరంలో స్వామివారు నన్ను ఒక్కరినే దగ్గర దగ్గర అంటే పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడతారు కానీ 40 నిమిషాలు ఎవరితోనూ మాట్లాడరు, అది మీకు కూడా తెలుసు. నాతో స్వామివారు పూర్వజన్మ సుకృతంతో 40 నిమిషాలు మాట్లాడారు. 40 నిమిషాలు మాట్లాడిన తర్వాత చండీ హోమం చేయమన్నారు. అప్పటికప్పుడు విష్ణు durgha మరి ఎవరిని పెడతావు చండీ హోమానికి అని అడిగారు. సార్ విజయవాడ durgha మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్న వేద పండితులు పిలుస్తానండి అంటే స్వామివారు ఏమన్నారంటే, ఇంత తొందరగా రేపు పొద్దున చండీ హోమం నువ్వు చెప్పగానే వస్తారా నాగేశ్వరరావు అన్నారు స్వామివారు. అమరావతి దీన్ని ఏమంటారంటే వైకుంఠపురం, ఇక్కడి నుంచి విజయవాడ durgha గుడి 14 మంది, 4 18 మంది వేద పండితులతో అదే ప్రదేశంలో చండీ హోమం చేశాము. స్వామివారు పూర్ణాహుతి చేశారు.
అయిన తర్వాత కూడా మళ్ళీ స్వామివారిని ఇంకోటి అడిగాను, స్వామి సాయంత్రం గురువందన సభ చేద్దామని. యాక్చువల్గా విజయ యాత్రలో మీ సమక్షంలో మళ్ళీ చెప్తున్నాను, చిలుమూరు ఎంత గొప్పది అని దానికి నిదర్శనంగా చెప్తున్నాను. నేను మీరు 2 నిమిషాలు లేట్ అయినా వినండి. ఎంత గొప్పది అంటే విజయ యాత్రలో ముందుకెళ్తారు తప్ప మళ్ళీ ఎవరూ వెనక్కి రారు. అటువంటి స్వామివారు ఇక్కడి నుంచి డైరెక్ట్గా కొల్లూరు వెళ్ళవలసింది, మళ్ళీ నా కోసం అనంతరంలో ఆగి సాయంత్రం మళ్ళీ ఇక్కడ గురువందన సభ చేసి నన్ను ఆశీర్వదించి ఇక్కడి నుంచి కొల్లూరు వెళ్ళారు. ఆ రోజు నాగేశ్వరరావు పూర్ణాహుతి చేతుతూ ప్రతి అమావాస్యకి చండీ హోమం చేయమన్నారు. నేను ఊరికి ఆకాశపోకసిగా చెప్పట్లేదు. ఈ చండీ హోమం మొదలుపెట్టిన తర్వాత నాకు తెలిసినంత వరకు 240 మంది, అంటే నా దగ్గర పేర్లు ఉన్నాయి, ఇస్తాను కావాలంటే మీరు ఫోన్లు చేసుకోవచ్చు. 240 మందిలో 36 మందికి రిజల్ట్ వచ్చింది. 236 మందికి రిజల్ట్ వచ్చిందండి. పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టారు, చదువు రాని వాళ్ళకి చదువు వచ్చింది, ట్రాన్స్ఫర్స్ అయిన ఉద్యోగం పోయిన వాళ్ళకి ఉద్యోగం వచ్చింది. రాజకీయ నాయకులు కూడా దీంట్లో కొంతమంది చెప్పకూడదు కాబట్టి వాళ్ళు పాల్గొంటే వాళ్ళకి స్వామివారు అనుగ్రహించారు. ఎలా చేయాలి అంటే నాగేశ్వరరావు అన్నాభిషేకంతో చండీ హోమం చేయమన్నారు. అందుకని అన్నాభిషేకం చేసి పరివార దేవతలందరినీ చేసుకుంటూ రాహుకేతులు ఉండాలి కదా అంటే రాహుకేతుల్ని పెట్టి అది దాన్ని ఏమంటారంటే నర్మదా బాణ అక్కడ చిత్రకూట రాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అంతా చేసాం. ఇదంతా గ్రామస్తుల సహకారంతో, భక్తుల సహకారంతో మరియు దాతల సహకారంతో జరిగినటువంటి కార్యక్రమాలు, దాంతో అర్చకులతో చేసిన సహకారం చాలా గొప్పది. ఈ దేవస్థానం గురించి చెప్పాలంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. కానీ రోజు రోజుకి నాకు కూడా వయసు పెరిగిపోతుంది. ఏదన్నా తప్పులుంటే క్షమిస్తూ, మీరు ఎవరన్నా చేస్తామంటే మేము చాలా బ్రహ్మాండంగా చేస్తామంటే ముందుకు వస్తే నేను వాళ్ళకి అప్పచెప్పేద్దాం అనుకున్న బాధ్యతలు. ఎందుకంటే నేను ఎక్కువ hyderabadలో ఉంటాను. జరిగిన విషయాలన్నీ మీరందరూ చక్కగా ఇలాగ చేసుకుంటూ ఉంటే మేము వచ్చి పూజలు చేసుకుని మేము వెళ్ళిపోతూ ఉంటాం. అలా చక్కగా చేసుకునే వాళ్ళు ఎవరంటే ముందుకు వస్తే నేను ఈ వారం 10 రోజుల్లో దేవాదాయ శాఖ ఆఫీస్ కార్యాలయానికి ఫోన్ చేసి, అయ్యా వీళ్ళు బ్రహ్మాండంగా చేస్తారట వీళ్ళు, కాబట్టి వీళ్ళని అనుగ్రహించండి అని చెప్పి అనుగ్రహించి మేము ఇట్లా కళ్యాణోత్సవానికి వద్దాం అనుకుంటున్నాను, అందుకని మీరందరూ సమ్మతిస్తారని ఒకసారి ఆశీర్వదిస్తూ కళ్యాణోత్సవాన్ని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.